Hi friends, welcome back to Maisamma Family Vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ very very good morning. And ఈరోజు సాటర్డే. సో సాటర్డే అంటే ఫ్రైడే రోజు నైట్ డ్యూటీ కాబట్టి నైట్ డ్యూటీ అయిపోయింది. ఇంకా మళ్ళీ డే డ్యూటీ స్టార్ట్ చేస్తున్నా ఇప్పుడే. ఎందుకంటే ఇంకా రేపు పండుగ ఉంది, మళ్ళీ బండిలో పెట్రోల్ కూడా మనం సమకూర్చుకోవాలి, పెట్రోల్ చేసుకోవాలి, రేపు పండుగ కూడా చేసుకోవాలి. అయితే సాయంత్రం ఇంతకుముందుకు 4:30కి డ్రాప్ దొరికిందనమాట. మామూలుగా హైటెక్ సిటీ నుంచి వెళ్ళి 2:30 డ్రాప్ చేసిన తర్వాత 3:30 లేదంటే 4:30 ఇస్తుండే, మళ్ళీ 5:30 లేదంటే 6:30 ఇస్తుండే. మధ్యలో 1 అవర్ గ్యాప్ ఉంటుండే. ఈరోజు ఏమైందంటే బండ్లు తక్కువ ఉన్నాయంట. ఇంకా పండుగ కదా, అందరూ డ్రైవర్లు ఊర్లోకి ఇట్లా పోయిరేమో, బండ్లు తక్కువ ఉన్నాయి. సో ఎంబడెంబడే మనకు డ్రాపులు దొరికినాయి అనమాట. 2:30, 3:30, 4:30 లైన్గా డ్రాపులు దొరికినాయి. మధ్యలో ఎక్కడ రెస్ట్ దొరకలే. ఇంకా సరేలే ఇక మనకు దొరికినప్పుడు చేసుకుందాంలే అని చెప్పేసి వచ్చేసిన. వస్తుంటే సుచిత్ర దాటి జీడిమెట్ల డ్రాప్ అనమాట. సుచిత్ర దాటి ఇట్లా వస్తుంటే ఇంకా కళ్ళు మూసుకుపోతున్నాయి, ఒక రేంజ్లో నిద్ర వస్తుంది అనమాట. ఇక అటు ఇటు చేసి ఆమె దింపేనైతే దింపేసిన, జీడిమెట్ల అమ్మాయిని దింపేసే వరకు 5:45 అయిపోయింది టైం ఆడ. ఇంకా బండి పక్కన ఆపేసిన, ఇంకా ఓపిక లేదనమాట. ఇక మస్తు కాలు కూస్తున్నాయి, నిద్ర వస్తుంది. ఇక పడుకున్నా. పడుకున్న తర్వాత 7:30కు లేచిన. లేచి ఇక ఇప్పుడే బయటకు వచ్చి జర ముఖం కడుక్కొని చాయ్ తాగి ఫ్రెష్ అప్ అయ్యి ఇక డ్యూటీకి అయితే ఇప్పుడు రెడీ అయిపోతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకు ఎప్పటిదాకా సాయంత్రం మనకు ఓపిక ఎంతవరకు ఉందో అంతవరకు చేసుకొని, బండిలో పెట్రోల్ సమకూర్చుకొని, రేపు పండగ కూడా పైసలు సమకూర్చుకొని, సాయంత్రం వరకు అయితే మాక్సిమం ఒక 5-6 గంటల వరకు అయితే ఇంటికి పోదాం అనుకుంటున్నా. కానీ ఏ టైం అవుతుందో, ఎంత అవుతుందో, బిజినెస్ ఎంత అవుతుందో చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఓలా లాగిన్ చేసేద్దాం.
అందరికీ గుడ్ ఈవినింగ్. అయితే పొద్దుగాల లాగిన్ చేసిన కదా, ఓ చాలాసేపటి దాకా చేద్దామని చెప్పేసి పెద్ద ఏదో అనుకున్నా, కానీ ఆడ అయింది వేరు. ఒక 3 బుకింగ్లు కొట్టినా. ఆ 3 బుకింగ్ల వరకు కొట్టేసరికి టైం 12:30, 12, 12:30 అయింది. మంచిగా సూర్యుడు నెత్తి మీదకి వచ్చిండు. సికింద్రాబాద్ వరకు వచ్చిన. ఇంకా సికింద్రాబాద్ వచ్చిన తర్వాత అస్సలు ఓపిక లేదు, కళ్ళు తిరుగుతున్నాయి. ఆ ఎండ కళ్ళు ఇట్లా కళ్ళు చూస్తే ఇట్లా మూత పడిపోతున్నాయి, అంత ఎండ. ఇంకా నేను ఒకటి డిసైడ్ అయిపోయాను, ఇక వద్దురా నాయనా, ఇంత టెన్షన్ అవసరం లేదు మనకు, ఎట్లయితే అట్లా అవుతుంది అని చెప్పేసి గమ్మున బండి స్టార్ట్ చేసిన. సికింద్రాబాద్ నుంచి గమ్మున తుర్కపల్లి దాకా వచ్చేసిన. ఇక ఎట్లా వచ్చిందో నాకే తెలియదు, ఫుల్ నిద్ర వస్తుంది అనమాట. అది ఇక అది చెప్పలేము అది. ఇక మెల్లగా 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 అయితే ఇంటికి వచ్చేసిన. వచ్చి బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని పడుకున్నా. 6:30 7 గంటలకు లేచిన. ఇక పిల్లలు వచ్చారు, ట్యూషన్కి వెళ్ళిపోయారు, మైసమ్మ వచ్చింది, ఆమె పని ఆమె చేసుకుంది. ఇంకా నేను మాత్రం 7:30కు 6:30కి 7 గంటలకి లేచిన. లేచి ఇక కొద్దిగా టిఫిన్ లాంటివి చేసి చాయ్ ఇట్లా తాగి. అయితే ఈరోజు రేపు పండగ కదా, మళ్ళీ మనకు టైం దొరకదు. సో అందుకనే ఇంట్లో పనులన్నీ అయితే ఇప్పుడే చేసేసుకుంటున్నాము. ఇంకా మైసమ్మ కూడా బాసాలు గీసాలు అవన్నీ చేస్తుంది. ఇక ఫ్యాన్, ఈ ఫ్యాన్ చూడాలి.
ఇప్పుడే చేయాలి.
మళ్ళీ ఆ ఫ్రిడ్జ్ మీద కూడా మొత్తం అంత దుమ్ము దుమ్ము ఉంది. ఇదంతా క్లీన్ చేసుకుందాం.
ఏమైంది?
మస్తు బద్ధకం వేస్తుంది బిడ్డ.
అబ్బా, సేమ్ పించ్ ఇద్దరికి.
ఫ్యాన్ చూద్దాం అనుకుంటున్నా కానీ అస్సలు ఓపిక లేదు నాకైతే, అయితలేదు నాతో.
ఆ, సేమ్ పించ్, నాకు బద్ధకం.
నీకు కూడా అవుతుందా అట్లే?
అప్పుడు నువ్వు సోషల్ బుక్ తీసుకున్నావు కదా.
కానీ తప్పదు నాకు.
అందుకే.
బద్ధకం అని కూర్చుంటే పని కాదు.
మళ్ళీ మళ్ళీ ఎక్కువ జల్లి.
శిశులా ఇదిగో టీ షర్ట్, హోలీ పండుగ టీ షర్ట్.
హ, హోలీ పండుగ రోజు మస్తుంది. పప్పు నాకెందుకు అందవు పప్పు, నీకు అందుతుంది.
నేను చిన్న ఉన్నా, నువ్వు పొడుగున్నావు అందుకే.
ఆ, నువ్వు పెద్దగా ఉన్నావు, నాకు చిన్నగా ఉన్నావు.
మరి లేకపోతే పెద్దవాళ్ళు నాకు అందరు పెట్ట, నువ్వు చిన్న ఉన్నావు కదా, నీకు అందరు.
మళ్ళీ మమ్మీకి కుదినా?
మమ్మీ కూడా అందదు, మమ్మీ కూడా మమ్మీ అంటది కానీ అవి చేయదు.
అవును.
నేనుగా నేనే చేయాలి.
ఫ్యాన్ అయిపోయినాక?
ఫ్యాన్ అయిపోయినాక ఫ్రిడ్జ్.
ఫ్రిడ్జ్ అయిపోయినాక?
ఫ్రిడ్జ్ అయిపోయినాక ఇల్లు అంతా కడగాలి.
పప్పు చలి పెడుతుంది, చల్ల గాలి వస్తుంది. ఇలా వాతావరణం ఎట్లా ఉంది ఇక పప్ప?
చల్లగా ఉంది.
వాన ఎందుకు పడతలే?
చల్లగా వాన పడేది అంటే పడుతుంది, కాకపోతే
మట్టి వాసన. పప్పు చలి పెడుతుంది, చల్ల గాలి వస్తుంది.
ఏడొస్తుంది చలి?
ఒక బయట నుంచి.
చల్ల రావాలి, ఉబ్బరిస్తున్నా.
అయిపోయిందా? ఫ్యాన్ తుడవాలంటే షాక్ కొడుతుంది.
చాలు, ఎక్కువ ఉంది.
ఎందుకు?
ఈ షీట్ అవసరం మరి?
ఓ అమ్మ, అవసరం ఇచ్చే నాకు, నాకు ఇయ్యి.
ఇవన్నీ పెట్టేసి.
What are doing Kannayya? Kannayya, what are doing Kannayya?
Kannayya, ఓ Kannayya, ఇట్రా, నీకు పని చెప్తా.
పప్పా.
నీకు పని చెప్తారా అండి?
చూడు, నీకన్నా పెద్దగా ఉన్నా. ఇట్లా. ఇగో చూడు చూడు.
ఎట్లా వస్తుంది? ఇగో.
పప్ప,
అదేనా?
ఎందుకు?
నీకు పని చెప్తారా?
రేపు ఫోన్ చేసి చెప్పాలి.
ఒక పని చేస్తా.
ఒక్క పని చేద్దురా.
సాయంత్రం అంటే ఇప్పుడు ఫోన్ చేసి చెప్పిండట బాబు.
ఇగో, ఇగో కారు దగ్గర వేస్తావా?
ఇది
కారు దగ్గర వేస్తావా?
పోయేస్తా.
ఏ?
పోయేస్తా.
వేస్తావా?
నేను పోతా.
బాబన్నకు ఇప్పుడు ఫోన్ చేసి చెప్పిండట బాబన్నకు.
చెప్పు ఏం చేయాలి?
నువ్వు
ఏం వద్దు అక్క, నేను ఒక్కనే పోతా.
సరేనా?
పోతే కుక్కలు కనిపిస్తాయి.
కుక్కలు కరుస్తాయా?
ఏం కాదు.
ఏంటిది ఏంటిది ఏంటిది?
ఐడియా.
అట్లా కాలింగ్ కాలింగ్ ఉంది.
ఏ కుక్కలేనా?
కాలింగ్ కాలింగ్ ఇప్పుడు మంచిగా
ఆ, దాని టీవీ ఏ వద్దు, మీరు వద్దు, మీరు వద్దు,
ఉందా? మీరు వద్దు, మీరు వద్దు.
వద్దురా, కుక్కలు వస్తే కుక్కలు
ఏమో నైట్ పోతాం.
మీరు చిన్నపిల్లలు, మీరు చిన్నపిల్లలు నాన్న.
సరే, నేను వస్తాను.
దేనికి కొట్టొద్దు నాన్న.
అమ్మ, మేము ఎప్పుడు.
జిడ్డు జిడ్డు
నువ్వు కూడా ఫేస్ వాష్ చేసుకో. జిడ్డు జిడ్డు.
Face wash.
Face కొట్టుకొని.
ఏ
అది మమ్మీ పని చేస్తున్నప్పుడు డిస్టర్బ్ చేయదు నాన్న.
నేను
అసలు చేయాల్సింది మీ పప్ప, కానీ నేను చూడు.
అబ్బా, మస్తు జిడ్డుంది.
చెయ్యి.
నేను ఈ ఫోటో చేస్తా, ఈ ఫోటో చేస్తా.
ఫోటోలో కూడా అంతా దుమ్ము దుమ్ము అయిపోయింది. అన్నీ తుడవాలి.
టీవీ అబ్బా, చూడంతా.
టీవీ కూడా తుడవాలి. అగో అంత ఎట్లా చూడు టీవీ అంతా. బా
టీవీ చూసుకుంటుంది. ఫోన్ కొట్టచ్చా?
ఇగో ఇటు చూడు, పండుకుంటా అని చెప్పేసి ఏం చేస్తున్నారు రెడీ? ఫోన్ చూస్తున్నావులే.
మళ్ళా కూడా చెప్పి మళ్ళా నువ్వే చేసుకుంటున్నావు.
నువ్వు పోనని చెప్పినావా?
నేను పోతా అంటే నువ్వు వస్తున్నావు, అందుకే నేను పోను.
అందుకే నువ్వు పోవా? సరే పండుకో, నువ్వు నిమ్మలంగా పండుకో, మేము చేసుకుంటాం పని.
నువ్వు అనుకుంటున్నావు
ఎంతవరకు వచ్చింది? లోపల కొడతావా? ఆ పైన కొట్టు, లోపల కొట్టు.
అందుకే
ఎవరు?
ఏ డ్యూటీ కోసం మండే రోజు
అయితే మండే హాలిడే, రేపు హాలిడే, రెండు రోజులు హాలిడేనా?
రంజాన్ పండుగ. ఆ రెండు రోజులు హాలిడే కానీ మండే రోజు పోయి రావాలి ఒక 2 అవర్స్.
మాకు సండే, మండే, ట్యూస్డే 3 డేస్ హాలిడే.
ఇది క్లాత్తో కాకుండా
పేపర్తో తుడవాలి.
టిష్యూతో కూడా చూస్తారు కదా.
చూసా దానికి.
తుడవచ్చు, ఏం కదా, ఏమైతుంది?
తుడవాలి.
నా ఫోటో మంచిగా చూడు పప్పా, ఇదే నా ఫోటో.
ఒకటి మంచిది ఫ్యామిలీ ఫోటో దిగాలబ్బా.
అయితే దేనికి కొడతావు? వద్దు, జర నీళ్ళు తీసుకురా పో. నీళ్ళు తీసుకొస్తే నీళ్ళు కొట్టుడే.
కడిగేసావు
వద్దు నాన్న. పెద్ద బకెట్ నీళ్ళు
పెద్ద బకెట్నా?
క్లీన్ కనిపిస్తుంది కదా, కానీ డాక్టర్ ఉన్నాయి, మా అమ్మ వద్దంటుంది.
అది తర్వాత ఆ క్లాత్ బాగాలేదు, వేరే క్లాత్ తీసుకొని మంచిగా తుడవాలి. ఆ క్లాత్ వద్దని చెప్పినా.
నేను పట్టుకోపోతున్నా. ఓరిష్టం ఉండవు కదా.
మేము పనుకో, మేము నిద్ర వస్తుంది.
మీరు వస్తలేదు.
నైట్ లేట్ అనుకోవడం, పొద్దున లేట్ లేవడం.
అంతే. ఇది పెట్టేద్దాం.
పప్పు పండుగ వస్తే చాలుగా పప్ప.
వస్తే దానికి పప్పు మస్తు పని అవుతుంది కదా పప్పు.
పండుకుంటా కొంచెం పైన. మీరు ఎప్పుడు పండుకుంటారు?
పని అయిపోయినాక.
ఆహా, ఎన్ని గంటలకి?
ఎప్పుడు పని అయిపోతే అప్పుడు.
అబ్బా, 12 కా 11, 10?
పని ఎంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయిపోతుంది అంతా.
Half an hour.
30 minutes. ఏ కన్నగా, నువ్వు ఫోన్ బంద్ చేయని చెప్పిన నేను.
నేను వచ్చింది.
ఫోన్ బంద్ చేయి.
కాలు ఎంబడి పడ్డావు ఎందుకు? ఫోన్ పని చేయాలి.
ఫోన్ చూడొద్దు, ఎంతసేపు చూస్తావు ఫోను? నువ్వే చెడగొడుతున్నావు నన్ను కదరానా? నేనేనా? నేను ఉంటేనే నేను వింటా. నేను చేయగొడుతుంటా మిమ్మల్ని? నేనే చేయగొడుతున్నాడు.
నీళ్ళు లేవు. ఇంకొక బకెట్ తీసుకో. అది ఒక బకెట్తో తెచ్చి అటు గుమ్మరిస్తే అంతా కొట్టుకొస్తుంది.
ఏడ గుమ్మరిస్తే?
చెత్త బిత్త ఏమన్నా ఉంటే.
కిందనా? చిన్నరా.
చిండు.
మొత్తం లోపల గుమ్మరిస్తా నేను.
ఆ?
లోపల గుమ్మరిస్తా.
పప్ప చూసి షాక్ అయ్యాలి. రానా, అదో నీ బర్త్డే.
అక్కడికి అక్కడి మీదకి అక్కడికి ఇటు.
అజుడు అజుడు రానా.
అబ్బా, నీళ్ళు నీళ్ళు అనుకో.
మంచిగా దుమ్ము ఉంటుంది, అంత దుమ్మంతా కొట్టుకొస్తుంది.
అంతేనా?
ఇంకా రెండు రూమ్లు లేవా?
ఆ?
ఇంకా రెండు రూములు లేవా?
మూడు రూములు.
న్యూస్ పేపర్ అయినా సరే, బట్ట అయినా సరే.
ఇల్లంతా నీళ్ళతో ఉండాలి పప్ప. అయిపోయిందా?
ఆ? ఆ? ఏం చేయాలి?
నాకు ఆ. ఆ. ఏ ఆ నీళ్ళు ఉన్నాయిగా.
ఏమైంది? నీకేమైంది? నీకేమైంది? ఏమైంది?
ఓ నన్ను నన్ను.
తుడు, తుడుస్తా తుడుస్తా, బాగా అంటున్నావు, తుడు. చూసి నేర్చుకుంటా. బా అబ్బా బాబా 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 అబ్బా బాబా బాబా, నా భూతో నా భవిష్యత్. సూపర్ చిన్నది. అరే అరే అరే, ఆగో ఆగో, ఇంకా ఇంకా మస్తు మస్తు తుడుస్తున్నావు అన్న. అరే, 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 అరే.
వస్తుంది అట్లా.
అయిపోయినా?
అయిపోయింది. ఇంకా కొంచెం. ఆ, నువ్వు
నా మరి నువ్వు ఆల్రెడీ నేను ఎట్లా?
గిట్ట ఇటు వేస్తారా?
కిచెన్ తుడుపోనా మంచిగా?
చూడు చూడు చూడు, ఇది.
ఏ ఏమంటున్నా, లేకూడదు.
సేమ్ అక్క కూడా అటే పోయింది. ఆ ఫ్రిడ్జ్ పక్క పోండి.
నీళ్ళు ముంచినా మళ్ళా?
అదో అదో నీళ్ళ నీళ్ళొద్దు.
ఎందుకు? పో, నీ ఆట అయిపోయింది, పో.
అయ్యో, మూసిపోతుంది బాగా. అలా అలా
చూడు ఇట్లా. డాన్స్
తినకపోయినా మరి.
సో ఫ్రెండ్స్, ఇప్పటికైతే పని అంతా అయితే అంతా అయిపోయింది. తుడుసుడు గిడుసుడు అంతా అయిపోయింది. ఇంకా పొద్దుగాల లేచి ఈ మిగతా పనులు చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, bye, good night.